Lakshadweep Maldives వివాదం ముదురుతోంది. మన ప్రధాని నరేంద్ర మోదీపై మరియు మన పర్యాటక రంగంపై మాల్దీవ్స్ మినిస్టర్స్ కొన్ని కాంట్రవర్షియల్ కామెంట్స్ చేయడంతో మొదలైన boycott maldives పిలుపుకు అన్ని వర్గాల నుంచి మద్దతు పెరుగుతోంది. ఆ దేశ దౌత్యవేత్త అయిన అలీ నజీర్ మహమ్మద్తో భారత హై కమిషనర్ మును ముహావర్ సమావేశమయ్యారు. మాల్దీవ్స్ మినిస్టర్స్ మరియం షియూనా, మాల్షా, హసన్ జిహాన్ సోషల్ మీడియాలో నరేంద్ర మోదీతో పాటు ఇండియన్ టూరిజంను టార్గెట్ చేస్తూ వాళ్ళ ఇష్టారీతిన చేసిన కాంట్రవర్షియల్ కామెంట్స్ గురించి చర్చించారు. దీంతో ప్రధాని నరేంద్ర మోదీతో పాటుగా భారతీయులపై, భారతీయ పర్యాటకంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆ ముగ్గురు మంత్రులను సస్పెండ్ చేసిన విషయాన్ని మాల్దీవ్స్ అధికార ప్రతినిధి ఇబ్రహీం ఖలీల్ వెల్లడించారు. ఇక మాల్దీవ్స్కు చెందిన మంత్రులు చేసిన కామెంట్స్కు ఇండియన్స్ సోషల్ మీడియాలో స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తున్నారు. సినీ ప్రముఖులు అమితాబ్ బచ్చన్, సల్మాన్ ఖాన్, శ్రద్ధా కపూర్, జాన్ అబ్రహాం మరియు ప్రముఖ మాజీ క్రీడాకారులు వెంకటేష్ ప్రసాద్, వీరేంద్ర సెహ్వాగ్ తదితర సెలబ్రిటీస్ కూడా బాయ్కాట్ మాల్దీవ్స్కు మద్దతు తెలుపుతున్నారు. మాల్దీవ్స్కు వెళ్లడం మానేసి Lakshadweep, అండమాన్ వంటి ఎంతో ఆకర్షణీయమైన ఇండియన్ టూరిస్ట్ స్పాట్స్కు వెళ్లాలని ఫొటోస్ షేర్ చేస్తున్నారు. మాల్దీవ్స్తో బిజినెస్ డీల్స్ తగ్గించుకోవాలని Confederation of All India Traders పిలుపునిచ్చింది. ఈ క్రమంలోనే Federation of Western India Cine Employees మాల్దీవ్స్ను బహిష్కరించాలని చిత్ర నిర్మాతలందరికీ విజ్ఞప్తి చేసింది. ఫిల్మ్ మేకర్స్ మాల్దీవ్స్లో షూటింగ్ చేయడానికి బదులుగా భారతదేశంలోని అలాంటి ఇతర ప్రదేశాల్లో సినిమాను చిత్రీకరించాలని, తద్వారా టూరిజం డెవలప్మెంట్కి సహకరించాలని కోరింది. మనమందరం మన ప్రధానికి, దేశానికి అండగా ఉందాం అని తెలిపింది. అసలు Lakshadweep మాల్దీవ్స్ వివాదం ఏంటో, ఎందుకు జరిగిందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. Hello viewers, this is Meher and welcome to my channel. మన ప్రధాని నరేంద్ర మోదీ రీసెంట్గా Lakshadweep ప్రాంతాన్ని సందర్శించారు. బీచ్ ప్రాంతాల్లో ఒంటరిగా కూర్చుని సముద్రపు తీర అందాలను చూశారు. డెబ్బై ఏళ్ల వయసులో కూడా సముద్రం అడుక్కి వెళ్లి స్కార్నలింగ్ చేసిన వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. స్కార్నలింగ్ అంటే నదులు సముద్ర భూగర్భంలోకి వెళ్ళి అక్కడున్న జీవులను, వాతావరణాన్ని చూసి రావడమే. తాను స్కార్నలింగ్ చేసిన వీడియోస్ను, ఫొటోస్ను, సముద్రపు తీరంలోని అందమైన దృశ్యాలను ఆయనే స్వయంగా ట్విట్టర్లో షేర్ చేశారు. ఈ వీడియోస్, ఫొటోస్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో Lakshadweep ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారిపోయింది. ఈ ఫొటోస్, వీడియోస్ పర్యాటక రంగాన్ని ప్రోత్సహించేందుకు ప్రధాని నరేంద్ర మోదీ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో ప్రజలు Lakshadweep గురించి ఎక్కువగా సెర్చ్ చేయడం ప్రారంభించారు. భారతదేశంలో ఇంత అందమైన ప్రదేశం ఉన్నప్పుడు మరెక్కడికో వెళ్ళడం ఎందుకు అని సోషల్ మీడియాలో ప్రజలు కామెంట్ చేయడం మొదలుపెట్టారు. ఇది నచ్చని మాల్దీవ్స్ మినిస్టర్స్ మన ప్రధానిని కించపరిచేలా కామెంట్స్ చేశారు. ట్విట్టర్ వేదికగా నరేంద్ర మోదీని క్లోన్, జోకర్, పపెట్గా అభివర్ణించి అవమానపరిచారు. దీంతో ప్రజలు ఆగ్రహించి మాల్దీవ్స్పై చేసిన ట్వీట్స్, పోస్టులతో సోషల్ మీడియా ఊగిపోయింది. మన సెలబ్రిటీస్ ప్రధాని మోదీకి మద్దతుగా నిలిచారు. లక్షద్వీప్ను ప్రచారం చేయడం ప్రారంభించారు. మాల్దీవ్స్ను బాయ్కాట్ చేయడంపై మద్దతు తెలిపారు.
ఫలితంగా అక్కడి ప్రభుత్వం ఆ మినిస్టర్స్ను సస్పెండ్ చేసింది. ఈ క్రమంలో మాల్దీవ్స్ వెళ్లేందుకు టికెట్స్ బుక్ చేసుకున్న ఇండియన్స్ తమ టూర్లను రద్దు చేసుకుంటున్నారు. దీంతో మాల్దీవ్స్ టూరిజంకు పెద్ద ఎదురుదెబ్బే తగిలింది. ఇది ఇవాల్టి video friends. Hope you like this video and find this interesting and informative. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. Thanks for watching. నేను మీ మెహర్, సైనింగ్ ఆఫ్.